ఇట్లా అంటారు.
Hello viewers, welcome back to my channel. I'm Tanuja Vaidyam. ఈరోజు అయితే కాంబో ప్యాక్లో తెప్పించిన లైవ్ ప్లాంట్స్ unboxing video. ఇందులో అయితే చాలా స్పెషల్ మొక్కలే ఉన్నాయి. పేపర్ లాంటి పువ్వులు అన్నమాట. చూడటానికి అంటే అవి పూసినప్పుడు చాలా అందంగా అనిపిస్తాయి. చాలా లైట్ వెయిట్గా కూడా పువ్వులు అనేవి ఉంటాయి. సో చాలా కలర్స్ అయితే వస్తాయి. ఇంకా ఎంత పడింది, టోటల్ కాస్ట్, ఎక్కడి నుంచి తెప్పించాను, ఇవంతా కూడా ఎండ్ వరకు చూడండి వీడియో. డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్ని మెన్షన్ చేస్తాను, ఇంకా స్క్రీన్ పైన కూడా యాడ్ చేస్తాను. సో ఇప్పుడు చూస్తున్న మొక్కలైతే ఒక 6 to 5 colours అయితే వస్తాయన్నమాట. డబల్ పెటల్లో కూడా వస్తుంది, ఇంకా సింగిల్ పెటల్లో కూడా వస్తాయి. సో ఫస్ట్ మొక్కల కండిషన్ ఎలా వచ్చింది అనేది ఇక్కడ చూడొచ్చు. అన్నిటినీ కూడా ఇప్పుడు బాక్స్లో నుంచి తీస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్న మొక్కల పేరైతే Azalea మొక్కలు. ఇంకా చాలా మోస్ట్ ట్రెండింగ్ అండ్ వైరల్ ఉన్న మొక్కలనే చెప్పొచ్చు. వీటి పువ్వులు కూడా చాలా అందంగా ఉంటాయన్నమాట. సింగిల్ పెటల్ వస్తాయి, చాలా నంబర్ కలర్స్లో ఉంటాయన్నమాట, వైబ్రెంట్ కలర్స్లో, కలర్ఫుల్గా. డబల్ పెటల్వి కూడా వస్తాయి. ఇంకా వీళ్ళైతే పువ్వులు మొగ్గులున్నవే, కొంచెం ఎండిన టైప్లో కనిపిస్తూ ఉన్నాయి కదా, ఈ పువ్వులు వచ్చి ఎండిపోయినవి. కొన్ని మొగ్గులున్నవి కూడా పంపించారు. మీడియం సైజు ఉన్నాయి. సో ఇవైతే నేను champanursery నుంచి తెప్పించాను. సో బీహార్ భాగల్పూర్ నుంచి అయితే వచ్చాయి. సో ఆర్కిడ్స్ అని సెర్చ్ చేశాను అనమాట, ఆన్లైన్ సేల్ అని యూట్యూబ్లో. సో తర్వాత ఆర్కిడ్స్ కాకుండా ఇలాగే గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత అప్పుడప్పుడు ఆఫర్ ప్రైస్, కాంబో ఆఫర్స్ ఇలా వేస్తూ ఉంటారు కదా వాట్సాప్ గ్రూప్లో, స్టేటస్లో. సో అలాంటప్పుడు చూసి నేను ఆఫర్ ప్రైస్లో కాంబో ప్యాక్లో ఈ Azalea plants కనిపించాయి. సో అందుకనే ఆర్డర్ చేశాను. 10 ప్లాంట్స్ అయితే వచ్చాయి. సో ఇప్పుడు మనకు ప్రైస్ కొంచెం తక్కువగా ఎక్కువగా అయి ఉండొచ్చు. నేను తెప్పించినప్పుడు అయితే 499 అయ్యింది టోటల్ మొక్కలు అయితే. 5 అయి ఉండొచ్చు, అలా ఉండొచ్చు. సో మీరు ఒకసారి నంబర్ ఇస్తాను కదా, కనుక్కుంటే మీరు ఇప్పుడు అవైలబుల్ ఉంటే తెప్పించుకోవచ్చు అనమాట. సో చాలా బెస్ట్ ఆఫర్ అనే చెప్పొచ్చు. చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి.
ఇంకా ఈ Azalea మొక్కలు చూడటానికి చాలా హెల్తీగా ఉన్నప్పటికీ కూడా వాటి కొమ్మలు చూస్తే మనకు ఎండిన విధంగా అనిపిస్తాయి కదా, చాలా రొక్కిగా ఉన్నాయి అనిపిస్తాయి కదా. సో అలా ఏమీ లేదు, ఇవి చూడటానికి అలాగే ఉంటాయి. సో మీకు అలా డౌట్ ఉన్నట్లయితే మీరు చాకుతో కానీ లేదంటే గోర్లతో జస్ట్ అలా స్క్రాచ్ చేసినట్లయితే గ్రీన్ కలర్గా అనిపిస్తుంది అనమాట. సో ఇవి అలాగే కొంచెం బ్రౌన్గా అయితే కొమ్ములు అనేవి ఉంటాయి. ఇంకా 150 అయితే షిప్పింగ్ ఛార్జ్ పడిందనమాట. ఇంకా బ్లూ డాట్ నుంచి పంపించారు. సో మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో, ఏది తొందరగా మీరు పార్సల్ ఫాస్ట్గా వస్తాయో సో అవి మీరు చెప్పినట్లయితే వాళ్ళ దగ్గర ఉంటే చెప్తారు, లేదంటే బ్లూ డాట్ ఉంటే తొందరగా వస్తుంది. సో ఈ విధంగా అయితే బెస్ట్ కాంబో ప్రైస్లో అయితే ఈ Azalea మొక్కలు తెప్పించాను. సో ఇవి చాలా కాస్ట్లీ ప్లాంట్స్ అనే చెప్పొచ్చు. సో ఇలా ఆఫర్ ఉన్నప్పుడు మీరు తెప్పించుకున్నట్లయితే హెవీ కలెక్షన్ ఉంటుంది, అలాగే చాలా అందంగా పువ్వులు కలర్ఫుల్గా వస్తాయన్నమాట. సో చూసారు కదా ఎలా వచ్చాయి మొక్కలు అనేది. ఈ Azalea మొక్కల్లో ఎక్కువగా మనకు దొరికే కలర్ నర్సరీలో దొరికినా కూడా ఎక్కువగా డబల్ పెటల్ రెడ్ కలర్ ఎర్రగా ముద్దు మందారం లాగా ఉంటుంది. సో పిక్ని కూడా యాడ్ చేశాను. ఇంకా కొత్త కొత్తగా గార్డెన్లో కొత్త మొక్కల్ని యాడ్ చేసుకోవాలి, వెరైటీ వెరైటీ పెంచాలి అనుకున్నట్లయితే సో ఈ Azalea మొక్కలు బెస్ట్ అని చెప్పొచ్చు. సో చూసారు కదా, 10 మొక్కలు కూడా మనకు కాంబో ప్రైస్లో ఈజీగా తక్కువ రేట్కే వచ్చేసాయి. సో ఇలా ఆఫర్ ప్రైస్ ఉన్నప్పుడు మనకు మనీ సేవింగ్ అవుతుందన్నమాట సపరేట్గా తెప్పించటం కంటే. సో చూసారు కదా, I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.